ధాన్యం అమ్మిన రైతులు, కౌలు రైతులు కష్టాల పాలవుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట డబ్బులు డెబ్బై రోజులు కావస్తున్నా ఇంకా అందని పరిస్థితి. అప్పులు చేసి పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు మళ్లీ ఊడుపులొచ్చేశాయి. అయినా అకౌంట్లో డబ్బులు పడక అష్టకష్టాలు పడుతున్నారు కర్షకులు. కొందరు పెట్టుబడులు పెట్టే స్తోమత లేక పంటలు వేయడానికి వెనకడుగు వేస్తున్నారు.
ఆంధ్ర ధాన్యాగారంగా పేరొందిన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అన్నదాతలు ఆక్రందనలు పెడుతున్నారు. చేతికొచ్చిన పంటను ఆర్బీకేల్లో అమ్ముకున్నారు. గతంలో నలభై ఎనిమిది గంటల్లో డబ్బు రైతుల ఖాతాల్లో చేరేది. ఇప్పుడు ఎన్నికలు రైతులకు శాపంగా మారింది. ఏప్రిల్ నెలలో ధాన్యం అమ్మినప్పటికీ ఇప్పటికీ రైతుల అకౌంట్లో డబ్బులు పడలేదు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నదని ఇన్ని రోజులు అధికారులు సాకులు చూపారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినందున పరిపాలన గాడిలో పడే వరకు ఆగాల్సిందేనని సమాధానం. అప్పులు చేసి పంటలు వేయడం మొదలుపెట్టారు. డబ్బులు లేక పనులు చేయడం లేదు. ఉమ్మడి జిల్లాలో చాలా చోట్ల ఊడ్పులు వచ్చేశాయి. ట్రాక్టర్ వాళ్లు ఆయిల్కి డబ్బులిస్తేనే పని చేస్తామంటున్నారు. ఇప్పటికే చేసిన అప్పులు తీర్చకపోవడంతో కొత్త అప్పు ఇచ్చేవారు లేరు. ఇలాంటి పరిస్థితుల్లో పంటలు పండక పురుగు మందులు తాగిన రైతులున్నారు.
అలాగ మూడు వందల బస్తా పెట్టామండి సన్నాలండి. అప్పుడు ఒక రూపాయి పడలేదండి. వెళ్తుంటే ఇంకా పది రోజులు అలాగే చెప్తున్నారండి. అప్పుడు రెండు నెలలు సుమారు అయిపోయిందండి. లక్ష యాభై వేలు సుమారు, లక్ష అరవై వేలు సుమారు పెట్టుబడి అయిపోయిందండి. బయట తెచ్చి అప్పు కానీ మళ్ళీ పెట్టుబడులు వచ్చేసినాయండి. అలా అయినందరిలో చిత్త అడుగుతున్నారండి. ఈ పెట్టుబడి పెట్టాలి, ఇప్పుడు రూపాయి పడలేదండి.
ఇబ్బంది పడుతున్నారండి. మొన్న డబ్బులు పడలేదని పదకొండు ఇరవై ఒకటి అండి. రెండు నెలలు అయిపోతుందండి. అప్పుడు బొండలకి అయితే వెంటనే క్యాష్ వచ్చేస్తుంది సార్. అదండి, ఐదు ఎకరాలు కొడుతుంది సార్.
నాలుగు ఎకరాల చేను చేస్తున్నాను. మొన్న పెట్టుబడికి లక్ష ఇరవై వేలు పెట్టానండి. మొన్న ధాన్యం చూసామండి, ధాన్యం డబ్బులు అల్లలేదు. మళ్ళీ ఇప్పుడు ఇదిగోండి మళ్ళీ పెట్టుబడులు ఇలాగే సావుకారు దగ్గర తెచ్చి అక్కడ తెచ్చి పెట్టుబడి పెట్టుకుంటున్నాం. అలాగైతే మేము ఎలా చేయగలుగుతాం బాబు వ్యవసాయాలు. ఇప్పుడు ఇంకా డబ్బు అల్లలేదండి ధాన్యం డబ్బులు.
ఈ ఏడాది పంటలు ఆశాజనకంగా దిగుబడి వచ్చాయి. అమ్మిన ధాన్యానికి డబ్బులు రాకపోవడంతో అప్పుల కోసం ఎదురు చూస్తున్నారు. వెంటనే ధాన్యం డబ్బుల్ని ఖాతాల్లో వేయాలని కోరుతున్నారు అన్నదాతలు.